Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Lagacharla బాధితుల పక్షాన మాట్లాడడానికి KTR ఢిల్లీ వెళ్లారు. అయితే ఆయన ఢిల్లీ వెళ్తున్నది కేసుల నుంచి బయటపడేందుకే అని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. కాదు కాదు, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటేనని బీజేపీ చెప్పుకొస్తోంది. ఇంకోవైపు చూస్తే ఆరోగ్యం కుదుట పడడంతో కవిత మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆమె సైలెంట్ గా తన పని తాను చేసుకుపోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం నాతో పాటు కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ డాక్టర్ మహేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, వాళ్ళ పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. హలో మహేష్ గారు.
హలో అండి.
KTR arrest arrest అని ఎన్నో కేసులను చూపిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరం, ఈ కార్ రేసింగ్, ఇప్పుడు కొత్తగా డ్రగ్స్ కేసు కూడా. అయితే ఎక్కడ చూసినా కానీ ఆయన అరెస్ట్ అవుతారనే న్యూస్ తప్ప పెద్దగా మీ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటున్నట్టుగా కనిపించట్లేదు.
ఏమైపోయిందంటే స్వరూప గారు, ఈ మధ్యకాలంలో మన ఓటీటీ ప్లాట్ఫామ్స్లో మన ఏమంటారు అమెజాన్ ప్రైమ్ వీడియోస్ కానీ, తర్వాత నెట్ఫ్లిక్స్ కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎక్కువ క్రైమ్ సిరీస్లు బాగా జనాలు ఎక్కువ మంది చూస్తుండ్రు. కొంచెం టైం దొరికితే క్రైమ్ సిరీస్ చూస్తుండ్రు. దానిలో అది చూడడం ఆ ప్రభావంతో ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలి, వెంటనే ఉరి తీయాలి, అరెస్ట్ చేయాలి, వెంటనే జైలుకు పంపాలి, ఈ టెండెన్సీ బాగా, అంటే అట్లాంటి ఎక్స్పెక్టేషన్ చాలా పెరిగిపోయినాయి. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా ఇవే క్రైమ్ స్టోరీస్ చూస్తారు కాబట్టి. కానీ ఇది సిరీస్, క్రైమ్ సిరీస్లు కాదు, క్రైమ్ స్టోరీస్ కాదు, ఇది ప్రభుత్వం. ప్రభుత్వంలో వ్యవస్థ ఉంటుంది, వ్యవస్థకి కొంత బాధ్యత ఉంటుంది. దీన్ని యజమాయిష్ చేయడానికి పైన మళ్ళీ కోర్టులు ఉంటాయి. సో రాజ్యాంగబద్ధంగా చట్ట ప్రకారం ఏవేవి విచారణలో ఉన్నాయో వాటి విచారణ ఫలితాలు బయటకు వచ్చిన తర్వాత, రిపోర్ట్స్, ఫైనల్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మాత్రమే అరెస్టులు ఉంటాయి. ప్రజలు లేదు ఇంకేదో WWF fight లాగా రోజు ఒక అరెస్ట్ చేయాలి అని కోరుకున్నంత మాత్రాన ప్రభుత్వాలు అలా చేయలేవు. మాకు కొన్ని పరిమితులు ఉంటాయి. బట్ కానీ KTR arrest అవ్వడం తథ్యం. KTR అరెస్టులో ఇంకో సెకండ్ థాట్ ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే అనేక కేసుల్లో దొరికిపోయిండ్రు KTR గారు. ఆయన 10 ఏళ్ళు మంత్రిగా చేసిన మంత్రిత్వ శాఖలో ఫార్ములా E1 race గురించి కానీ, ఆ కేసు విషయంలో 55 కోట్లు విదేశీ కంపెనీకి, అది కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు చెల్లించిండ్రు. వితౌట్ క్యాబినెట్ అప్రూవల్, వితౌట్ ఏ నోట్, జస్ట్ వాట్సాప్లో పెడితే నేను పెట్టి పంపించిన అని Arvind Kumar senior IAS officer confess చేసిన తర్వాత KTR arrest ఆపడం బ్రహ్మదేవుడి తరం కూడా కాదు.
ఇందులో డోకా లేదు. రెండు, కాళేశ్వరం విచారణ జరుగుతుంది, దానిలో కేసీఆర్, హరీష్ రావు గారు, ఇంకెవరెవరు ముఖ్యుల పాత్ర ఉంటుందో వాళ్ళు లోపలి పోతారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ మీద రోజుకో ఎమ్మెల్యేని పిలుస్తున్నారు. వాళ్ళు మొన్నటిదాకా రాజకీయ నాయకులు, ముఖ్యులైన రాజకీయ నాయకులు అనుకున్నాం. మా ముఖ్యమంత్రి గారి బెడ్రూమ్లో వినే అంటే జరిగే సంభాషణ కూడా సౌండ్స్ ఫ్రీక్వెన్సీ సెట్ చేసుకొని విన్నటువంటి దుర్మార్గపు పాలన ఫోన్ ట్యాపింగ్లో మనం చూసినాం. అక్కడ నుంచి విలేజ్ లెవెల్లో, గల్లీ లెవెల్లో ఉండే నాయకుల, తర్వాత సంసారాల్లో ఉండే వాళ్ళ ప్రైవేటు సంభాషణలు, తర్వాత వ్యాపారస్తుల దగ్గర జరిగే బిజినెస్ డీల్స్, ఇవన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా చేసి ఒక బందిపోటు ముఠాలాగా తయారైపోయి కేటీఆర్ గారి డైరెక్షన్లో, కేసీఆర్ గారి డైరెక్షన్లో వాళ్ళందరూ కూడా వాళ్ళని లూటీ చేసిండ్రు. అంటే బ్లాక్మెయిల్ చేసి డబ్బు దండుకున్నారు పెద్ద ఎత్తున, ప్రజల యొక్క ధన మాన ప్రాణాలతోనే ఆటలు ఆడుకున్నారు అనేది చాలా ఎస్టాబ్లిష్ అవుతుంది. దాన్ని కేసు విచారణలో ఉంది. విచారణ పూర్తయిన తర్వాత దానికి దోషులు ఎంతటి వాళ్ళైనా, అది మాజీ ముఖ్యమంత్రి అయినా, మాజీ మంత్రి అయినా, ఈ సినిమా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసింది ఎవరు, బిజినెస్ వాళ్ళని బ్లాక్మెయిల్ చేసింది ఎవరు, పొలిటీషియన్స్ యొక్క వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసి వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని దొంగలించి వాళ్ళ జీవితాలను, వాళ్ళ రైట్ ఆఫ్ ప్రైవసీ ఎవరైతే హరించారో వాళ్ళను అందరినీ కూడా చట్టం బోన్లో నిలబెడుతుంది. చట్ట ప్రకారం డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. సో కొంతమంది బండి సంజయ్ గారు లాంటి వాళ్ళు, ఇంకొంతమంది ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటే వాళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నారు. తెల్లారు లేస్తే ప్రధానమంత్రి మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు, ఇంకా వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చి బాబ్ బేటా సర్కార్, అవినీతి సర్కార్, లిక్కర్ సర్కార్ అని చెప్పి 10 ఏళ్ళు టైంపాస్ చేసారు కదా. మరి 10 ఏళ్ళు ఏమి గాడిద పళ్ళు తోమిండ్రా వీళ్ళు? ఏం చేశారు వీళ్ళు? ఇప్పుడు అవినీతి జరిగిందని చెప్పిండ్రు, ఇక్కడ వచ్చి అవినీతి జరిగిందని చెప్తారు, అక్కడ పార్లమెంటులో పోయి అవినీతి జరగలేదని చెప్తారు వాళ్ళ కేంద్ర జలవనరుల శాఖ మంత్రి. ఇక్కడ మేము సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తా ఉంటే ఒక్కొక్క వాళ్ళు చేసినటువంటి అవినీతి 1,00,000 కోట్ల అవినీతి బయటకు వస్తుంది. సో ఖచ్చితంగా దాని ఫలితాలు వాళ్ళు అనుభవిస్తారు. విద్యుత్ కొనుగోళ్ల విషయంలో జరిగిన అవకతవకల విషయంలో, కమర్షియల్ ట్యాక్స్ విషయంలో జరిగిన అవకతవకల విషయంలో, సో ప్రతి విషయంలో కూడా దానిలో ఎవరు ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు. అది కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఇంకెవరైనా అధికారులైనా, వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తి పింక్ షర్ట్లు వేసుకొని తిరిగిన సోమేష్ కుమార్ లాంటి అధికారులైనా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జైలుకు పోతారు. దాంట్లో అయితే ఏమి కూడా సందేహం ఎవరికీ అవసరం లేదు. బండి సంజయ్ గారికి అసలే అవసరం లేదు. వాళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని వదిలేసిర్రు, వాళ్ళని సంకనెత్తుకుని తిరిగిండ్రు. కేసీఆర్ మోడీ సంకలనే కదా ఉన్నది, 9.5 సంవత్సరాలు వాళ్ళ సంకలోనే తిరిగిండు. తర్వాత ఎప్పుడో ఎలక్షన్ దగ్గర ఇబ్బంది అవుతుందని ఏదో ఫైట్ చేసినట్టు తూ తూ మైమై అని ఒక డ్రామా ఆడే ప్రయత్నం చేశారు. కాబట్టి అరెస్టు విషయంలో ప్రభుత్వానికి రెండో ఆలోచన లేదు. అట్లని రాజకీయ కక్ష సాధింపుతో అరెస్ట్ చేసే ఉద్దేశం కూడా మాకు లేదు. చట్టబద్ధంగా రాజ్యాంగానికి లోబడి ఈరోజు ఫార్ములా E1 race విషయంలో విచారణ కోసం ఏసీబీ గవర్నర్ గారిని కోరింది. వారు గవర్నర్ గారు అనుమతించిన వెంటనే, వారు ఏదో లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నట్టున్నారు, అనుమతి వచ్చిన వెంటనే దానికి సంబంధించిన విచారణకు పిలుస్తారు. దానిలో తప్పు ఉంది ఎంత వెళ్తే డెఫినెట్గా దాని మీద చర్యలు ఉంటాయి. బట్ చట్ట ప్రకారం చేయకుండా రేపు చూసిరా మళ్ళీ ఈ బీజేపీ నాయకులే అంటారు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాం అంటారు, లేదా మేము వీళ్ళు అంటారు అధికార కక్ష సాధింపు చర్యలు అంటారు. ఏదైనా చేస్తే పకడ్బందీగా చేయాలి. ఆ ప్రయత్నం ఆ ప్రాసెస్ ఉంది కదా. See, due process of law follow అవుతూ కేసుల విచారణ జరుగుతుంది. దాంట్లో ఏం తెలిస్తే, దానిలో ఎవరు దోషులుగా తెలిస్తే వాళ్ళకి శిక్షలు కంపల్సరీ. KTR అయితే దాదాపు కొన్ని విషయాల్లో ఓపెన్గానే దొరికిపోయింది కాబట్టి దానిలో అయితే వదిలే ప్రసక్తి ఉండదు.
బండి సంజయ్ వ్యాఖ్యలు నిజంగా ఇంట్రెస్టింగ్ గా అయితే ఉన్నాయి. అసలు అరెస్ట్ చేసే ప్రసక్తే లేదు, ఆల్రెడీ సెటిల్మెంట్ అయిపోయింది కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలతో అని ఆయన చెప్తున్నారు. ఇంకోవైపు చూస్తే రాష్ట్రంలో ఆర్కే పాలన నడుస్తోంది, అంటే రేవంత్ కేసీఆర్ పాలనే నడుస్తోంది. కాదని నిరూపిస్తే నేనే రాజకీయాల నుంచి తప్పుకుంటా అని ఆయన చెప్తున్నారు. ఇంకొక వైపు మీ ఇద్దరి మధ్య అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య బిజినెస్ రిలేషన్ కూడా ఉంది అని ఆయన ఆరోపిస్తున్నారు. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు బండి సంజయ్ గారి వ్యాఖ్యలు అవి అనాలోచిత వ్యాఖ్యలుగానే చూడాలి. ఏదో సెన్సేషన్ కోసం నాలుగు మాటలు మాట్లాడిపోతే నిజంగా ప్రజలు ఏమనుకుంటారనే ఆలోచన ఒక కేంద్ర మంత్రి స్థాయి వ్యక్తికి లేకపోవడం అనేది బాధాకరం. రేవంత్ అన్న వాళ్ళ డాటర్ ఎంగేజ్మెంట్ ఉంటే ఆయన జైలుకు పంపినటువంటి చరిత్ర కేసీఆర్ది ఒకటి. 2004లో పొత్తుల పేరుతోని మేము వాళ్ళకు 42 సీట్లు ఇచ్చి ఆక్సిజన్ ఇస్తే తీరా టైంకి పార్టీ మెర్జ్ చేస్తామని మాకు హ్యాండ్ ఇచ్చి 10 ఏళ్ళు మా పార్టీనే ఖతం చేయాలని చూసి మా పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు 12 మందిని తీసుకుపోయి మాకు ప్రతిపక్ష హోదా లేకుండా కాంగ్రెస్ పార్టీయే ఉండద్దు ఈ రాష్ట్రంలో అని కంకణం కట్టుకొని పనిచేసిన వ్యక్తి కేసీఆర్. రేవంత్ కేసీఆర్ సర్కార్ అని బండి సంజయ్ మాట్లాడితే చూసేటోళ్ళు నవ్వుకోరా? ఏదో ఇప్పుడు పుట్టిన పిల్లల్ని ఏమైనా ఎంటర్టైన్ చేయొచ్చు, కానీ రాజకీయాలను దగ్గర నుంచి 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి చూస్తున్న వాళ్ళల్లో ఇదేం ఏ రకమైనటువంటి ఒక పెద్ద నాన్ సీరియస్ కామెంట్స్ కిందనే చూస్తారు. దాన్ని ఎవరు సీరియస్గా తీసుకుంటారు? ఒకటి. ఇక KTR ఢిల్లీ ట్రిప్ ఎందుకు పోతున్నారంటే మొన్న అమృత్ టెండర్ల విషయంలో నేను కలుస్తున్నా అని చెప్పి అన్న మాట ఎవరిది? వీరు చెప్పిన KTR చెప్పిన మాట అమృత్ టెండర్ల విషయంలో కేంద్ర మంత్రిని కలుస్తున్నా, మరి కాంగ్రెస్ హైకమాండ్ కలుస్తున్నా అంటారు ఏంది? అది కేంద్ర మంత్రిని ఈయన కలిసిండా, ఈయనను కేంద్రం పిలిపించుకొని మేము రేపు భవిష్యత్తులో అందరం కలిసి పనిచేద్దాము, ఈడీకి సంబంధించి అమోయ్ కుమార్ ఈడీ కేసుల్లోనే పోతున్నాడు. హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపు 25,000 కోట్ల ఆస్తులు చేతులు మారినాయి. ఒక బడా బీఆర్ఎస్ నేత ఆయన వెనకాలండి పని చేయించండి అనే వార్తలు బయటకు వస్తున్నాయి. మరి ఆ ఈడీ కేసులో నన్ను కాపాడమని అడగడానికి పోయిండా?
ఇంకేదైనా పర్పస్ మీద పోయిండా బండి సంజయ్ గారు కేటీఆర్ గారు వాళ్ళు చెప్పాలి అది. ఆ తర్వాత కవిత గారి బెయిల్ విషయంలో 4 రోజులు చీకట్లో ఢిల్లీలో ఎవరెవరిని కలిసిరో వాళ్ళు చెప్పాలి. మేమైతే కేంద్రంలో అధికారంలో లేము. వాళ్ళు 4 రోజులు కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఢిల్లీలో ఉండి తిరిగి హైదరాబాద్ వచ్చినాక 1 వీకే బెయిల్ వచ్చింది. మరి ఆ మతలబ్ ఏందో బండి సంజయ్ గారే చెప్పాలి. నిజంగా ఇది బండి సంజయ్ గారికి తెలుస్తుందా వాళ్ళ పార్టీ హైకమాండ్లో వీళ్ళ నెగోషియేషన్స్ ఏం నడుస్తున్నాయని? లేదా ఇప్పుడు రేపొద్దున మహారాష్ట్ర ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకేదో ఎలక్షన్స్ ఉన్నాయి, మీ వీళ్ళు లక్షల కోట్లు సంపాదించి పెట్టిండ్రు కదా, మరి ఇవన్నీ పంపిస్తే ఏమన్నా కేసులు మాఫీ చేస్తాం, ఈడీ కేసులు అవి ఇవన్నీ ఏమన్నా ఒప్పందంలో భాగంగా పోతారా నాకు తెలియదు. కానీ కాంగ్రెస్ హైకమాండ్ దరిదాపుల్లో కూడా కేసీఆర్ కానీ కేటీఆర్ గారిని రానియరు. కాంగ్రెస్ నమ్మక ద్రోహులను క్షమించదు. నేను చెప్తున్నా మళ్ళీ, కాంగ్రెస్ పార్టీ మెర్జ్ చేస్తామని సోనియా గాంధీ గారికి చెప్పి తిరిగి పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసి ఆయన సొంతంగా ఎలక్షన్ కొట్లాడి తప్పులేదు, కానీ మా పార్టీనే లేకుండా చేయడానికి మా ఇవన్నీ
ఆ రివెంజ్ పాలిటిక్స్ ఏనా ఇవన్నీ? మీ పార్టీలో మెర్జ్ చేయలేదని అప్పటిది మనసులో పెట్టుకొని ఇప్పుడు కొత్తగా
పార్టీలో మెర్జ్ చేయకపోవడం కాదండి, మా పార్టీ లేకుండా చేయాలని చూసిండు కదా. 12 మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయి మాకు ప్రతిపక్ష హోదా లేకుండా ఒక దళితుడైన భట్టి విక్రమార్క గారు ఎవరండి, ఇంకా చాలా మంది వస్తారు, వస్తే ఏమైతుంది, ఇంకా చాలా మంది వస్తారు.
మీ దగ్గరకు కూడా చాలా మంది వచ్చారు కదా ఇప్పుడు కొత్తగా మీ దగ్గరికి కొంతమంది.
దాన్ని రివెంజ్ అనకండి. ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చే వాళ్ళు వస్తారు, పోయే వాళ్ళు పోతారు. కానీ మా పార్టీయే ఉండొద్దనే లక్ష్యంతో ఏదైతే వారు కేసీఆర్ పనిచేసినారో, కాంగ్రెస్ కథం, కాంగ్రెస్ పని అయిపోయిందని బీజేపీని లేపే ప్రయత్నం చేసి చివరి ఆ తాను వేసిన పాసికకు తానే బలైపోయి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకుండా చతికిల పడిపోయింది కదా. ఇప్పటికైనా ఇట్లాంటి రాజకీయాలు వాళ్ళు మానేస్తే మంచి, బీఆర్ఎస్ అయినా ఇంకెవరైనా. మాకు కాంగ్రెస్, నేను ఎందుకు చెప్తున్నా ఇదంతా, కాంగ్రెస్ హైకమాండ్ని కేటీఆర్ కలవడం కాదు కదా, కాంగ్రెస్ హైకమాండ్ దరిదాపుల్లో కూడా కేటీఆర్ గారిని కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ను రానివ్వదు కాంగ్రెస్ హైకమాండ్. ఆ విషయంలో నేను ఒక కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా నేను మీకు ఘంటాపదంగా చెప్తున్నా. వాళ్ళు ఎవరిని కలుస్తారు ఢిల్లీలో అనేది వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు మొన్న అయితే అమృత్ టెండర్లు అన్నాడు, ఇవాళ రేపు ఎవరిని కలుస్తాడో చూసి మీరు కామెంట్ చేయండి. కానీ కాంగ్రెస్ హైకమాండ్ కలిసే ప్రసక్తి లేదు. అసలు కేటీఆర్కో కేసీఆర్కో కాంగ్రెస్ హైకమాండ్ అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా ఇష్టపడదు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తా. ఇండియాకు దేశమంతా 2 కూటమిలు అయింది. ఇండియా కూటమి ఒక దిక్కు, ఎన్డీఏ కూటమి ఒక దిక్కు. అంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వం వహించిన ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్ పార్టీ నేతృత్వం వహించిన ఇండియా కూటమి. ఈ 2 కూటమిల్లో కేసీఆర్ అప్పుడప్పుడే భారతీయ జనతా పార్టీకి దూరం అవ్వడం, ప్రధానమంత్రి విజిట్కి వచ్చినా కూడా కలవపోవడం, ఇవన్నీ చేస్తుంటే మాకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తే కేసీఆర్ మెంబర్ అయితే కాంగ్రెస్ విత్డ్రా అవుతుందని అల్టిమేట్ కండిషన్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ను ఇండియా కూటమిలో భాగస్వామ్యం చేసుకోవద్దనే కరాఖండిగా చెప్పినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంత క్లియర్ కట్ ఓపెన్గా మేము క్లారిటీతో ఉన్నప్పుడు బీఆర్ఎస్ యొక్క ఇది నమ్మక ద్రోహ పార్టీ, నమ్మక ద్రోహమైన నాయకులు, నమ్మదగిన నాయకులు కాదు అనే అభిప్రాయంలో మేము ఉన్నప్పుడు వాళ్ళు మమ్మల్ని కలిసి అని ఏదో చిన్నపిల్లలకు చాక్లెట్ పిపర్మెంట్ స్టోరీలు చెప్తే బండి సంజయ్ గారి కేంద్ర మంత్రి స్థాయికి ఇది తగునా చెప్పండి?
బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అనారోగ్య కారణాలతో కవిత ఎక్కడా కనిపించలేదు. కాకపోతే ఆమె పక్కా స్కెచ్ వేస్తున్నట్టుగా కాంగ్రెస్ ని ఎదుర్కోవడానికి కనిపిస్తోంది. త్వరలోనే రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు, జనాల్లోకి రాబోతున్నారు. కవితని మీరు ఎలా ఎదుర్కోవాలనుకుంటున్నారు?
కవిత గారు తెలంగాణ పాలిటిక్స్కి ఇప్పుడు రెలవెంట్ సబ్జెక్ట్ కాదండి. She's gone out of the story scene scenario.
ఎందుకు ఒక్కసారి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళొచ్చినంత మాత్రాన ఆమెకంటూ ఒక ఉంది కదా స్టాండ్.
Arrest అయిన కేసు కూడా చూడాలి, అరెస్ట్ అయిన కేసు కూడా చూడాలంటున్నా. ఒక మహిళగా లిక్కర్ దందా చేసి అరెస్ట్ అయింది అనేది గ్రామ గ్రామాన, గల్లీ గల్లీన, ఇంటింటినా పాకింది ఈ వార్త. వారు ఇప్పుడు రివైవ్ అయ్యి మళ్ళీ పాత కవిత గారిని చూస్తారు అది ఇది అంటే అది ఇక వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ చేసుకోవడానికి, వాళ్ళ క్యాడర్ను ఉన్న 10 మందిని కాపాడుకోవడానికి చేసే స్టేట్మెంట్ ఒకటి. రెండు, కవిత గారు ఏమంటారు, KTR రేపొద్దున ఈ కేసులన్నీ ముందుకు వస్తున్నాయి, KTR arrest అయితే మళ్ళీ హరీష్ రావు ఓన్లీ లీడర్ అవుతాడు బీఆర్ఎస్కి, కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్ నుంచి రాడు, KTR జైలుకు పోతే హరీష్ రావుకు మొత్తం పార్టీ చేతిలోకి పోతుందనే ఆలోచనతోని నేను నా ఏందో మళ్ళీ నా లక్ ఏందో నేను ట్రై చేస్తాను, ఆ KTR జైలుకు పోతే ఆ స్థానాన్ని నేను భర్తీ చేయాలనే ఆలోచన కూడా బహుశా కవిత గారిలో ఉండొచ్చు. దాన్ని మనం తప్పు పట్టలేము, వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం అది, దాన్ని మనం తప్పు పట్టలేము. కానీ ఈ తెలంగాణ మొత్తం సమాజం అయితే కవిత గారిని ఏ విషయంలో కూడా ఓన్ చేసుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు అసలు తెలంగాణ పాలిటిక్స్కి కవిత గారు రిలవెన్స్ మ్యాటర్ కూడా కాదు, ఉన్న సినారియోలో చెప్తున్నా. ఇక వాళ్ళు ఏదో కుల సంఘాలను పిలిచి మీటింగ్లు పెడుతుండ్రు, సమగ్ర సర్వే విషయంలో ఏదో ముందుకు తీసుకొచ్చి పెడుతుండ్రు అంటే ఇదే కులగణన నువ్వు ఉన్నప్పుడు కూడా చేసి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఈ బుద్ధి ఏదో 10 ఏళ్ళలో వచ్చి ఉండొచ్చు కదా. ఒక్కసారైనా తెలంగాణలో బీసీలకు ఎంత అన్యాయం చేసిండ్రు, తెలంగాణలో ఎస్సీలకు దళితులకు ఎంత అన్యాయం చేసిండ్రు, తెలంగాణలో గిరిజనులకు ఎంత అన్యాయం చేసిండ్రు, వాళ్ళకు 12% రిజర్వేషన్ ఇస్తానని ఇచ్చిండ్రా? ఇయ్యలేదు. తెలంగాణలో దళితులకు ఏమంటారు రిజర్వేషన్స్ పెంచడమైనా లేదా ఏదైనా SC ST sub plan Congress party తీసుకొస్తే ఆ నిధులు మిషన్ భగీరథకు వాడుకున్నారు. దళిత బంధాన్ని తీసుకొచ్చి 10 లక్షల స్కీము 5 లక్షలు ఇటు 5 లక్షలు అటు, అంటే 5 లక్షలు 10 లక్షలు మీరు ఎలిజిబుల్ అయితే 10 లక్షలు మీకు రావాలంటే 5 లక్షలు నాకు ఇస్తానని ఒప్పందం చేసుకుంటే వాళ్ళకి 5 లక్షలు. అంటే బీఆర్ఎస్ నాయకులు గ్రామాల్లో పందికొక్కులాగా దొబ్బి తిన్నారు దళితుల పైసలు. సో అట్లాంటప్పుడు లేని కవితక్క గారి సామాజిక స్పృహ, అట్టడుగు బీసీ వర్గాల విషయంలో లేని సామాజిక స్పృహ కవిత గారికి ఇప్పుడు కొత్తగా ఎందుకు పుట్టుకొస్తుంది అంటే KTR జైలుకు పోతే నాకు ఏదో ఒక కొట్లాడడానికి ఏదో ఒక ఎజెండా కావాలి కదా, ఆ ఎజెండాకు బీసీలను వాడుకుందామని చూస్తే తస్మత్ జాగ్రత్త. ఈ విషయం చెప్తున్నా, బీసీలు ఎవరు కూడా కేసీఆర్ కుటుంబ సభ్యుల్ని క్షమించే పరిస్థితులు లేరు.